Powerstar Pawan Kalyan నటిస్తున్న అప్కమింగ్ మూవీ పవన్ కళ్యాణ్ కెరీర్ లో ప్రతిష్టాత్మక 25వ సినిమాగా తెరకెక్కనుండటంతో సినిమాపై అంచనాలు పీక్స్ లో ఏర్పడ్డాయి. దానికి తోడు ఈ సినిమా దర్శకుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ పవన్ కి ఇదివరకే జల్సా, అత్తారింటికి దారేది లాంటి సూపర్ హిట్ సినిమాలను అందించడంతో ఈ హ్యాట్రిక్ కాంబినేషన్ ఓ రేంజ్ లో పేలనుందని టాలీవుడ్ లో చెప్పుకుంటున్నారు. కాగా సినిమా బిజినెస్ విషయంలో కొన్ని విమర్శలు ఈ మధ్య ఎదురవుతున్నా టోటల్ గా ఈ సినిమా బిజినెస్ వివరాలు అద్భుతంగా జరుగుతున్నట్లు సమాచారం. ఒక్కసారి రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు టోటల్ వరల్డ్ వైడ్ గా ఈ సినిమా బిజినెస్ ను ప్రిడిక్ట్ చేస్తున్నారు ట్రేడ్ విశ్లేషకులు. ఆ వివరాలను ఒకసారి గమనిస్తే నైజాం లో 30 కోట్ల మేర ప్రీ రిలీజ్ బిజినెస్ ను దక్కించుకోనున్న ఈ సినిమా ఉత్తరాంధ్రలో 12 కోట్లు, గుంటూరు ఏరియాలో 9.5 కోట్లు, కృష్ణాలో 7 కోట్లకు పైగా, ఈస్ట్ గోదావరిలో 7.5 కోట్లకు పైగా, వెస్ట్ గోదావరిలో 7 కోట్లకు అటు ఇటుగా బిజినెస్ చేయనుందని సమాచారం. దీంతో పాటు సీడెడ్ లో 16.5 కోట్ల బిజినెస్ చేస్తుందట ఈ సినిమా. దాంతో రెండు తెలుగు రాష్ట్రాలలో నైజాం 30 కోట్లు, సీడెడ్ 16.5 కోట్లు, టోటల్ ఆంధ్రాలో 42 కోట్ల బిజినెస్ చేస్తున్న ఈ సినిమా మొత్తం మీద 89.5 కోట్ల వరకు బిజినెస్ చేసే అవకాశం ఉందని ట్రేడ్ విశ్లేషకులు చెబుతున్నారు. ఇక కర్ణాటకలో 10 కోట్లకు పైగా బిజినెస్ ఆఫర్స్ వస్తున్న ఈ సినిమాకు ఓవర్సీస్ నుండి 18 కోట్ల వరకు బిజినెస్ ఆఫర్స్ వస్తున్నాయట. దాంతో total world wide theatrical business 120 కోట్లను టచ్ చేసే అవకాశం ఉందని ట్రేడ్ విశ్లేషకులు చెబుతున్నారు. ఇది టాలీవుడ్ చరిత్రలో బాహుబలి తర్వాత నాన్ బాహుబలి రికార్డ్ అని ట్రేడ్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మరి ఈ బిజినెస్ కనుక నిజమైతే సినిమా క్లీన్ హిట్ కొట్టడానికి 120 కోట్లకు పైగానే వసూలు సాధించాల్సిన అవసరం ఉంటుంది. దీపావళికి రిలీజ్ అవుతుంది అంటున్న ఈ సినిమా ఎలాంటి సంచలనాలు సృష్టిస్తుందో చూడాలి. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.